హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రీడింగ్లో యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ఈ పర్సన్లో మీ పరంగా ఎలాంటి మార్పులు వచ్చాయి, ఈ పర్సన్లో మీ గురించి ఎలాంటి మార్పులు వచ్చాయి, తను మీ గురించి ఏం చేంజ్ చేసుకున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. చూసే మా వ్యూవర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి? జడ్జిమెంట్. ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. తనకు జడ్జిమెంట్ కావాలనుకుంటున్నారు. చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారనమాట ఈ పర్సన్ మీ గురించి. తను ఎలాగైనా సరే ఈ రిలేషన్లో తను జడ్జిమెంట్ కావాలనుకుంటున్నారు. మీ విషయంలో తను వారి ఇంట్లో వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వారందరినీ ఎదిరించి అయినా సరే మీ పరంగా తను రీయూనియన్ చేయాలి, ఎలాగైనా సరే ఈ రిలేషన్ని కాపాడుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మేబీ ఈ పర్సన్ మీద మీరు చాలా ప్రేమను చూపించి ఉంటారు, ఎప్పుడైనా కేరింగ్ చూపించి ఉంటారు, తనకి మనీ పరంగా హెల్ప్ చేసి ఉంటారు, తనని ఒక చిన్న పిల్లాడిలాగా మీరు చూసుకొని ఉంటారు. మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు అండి, ఓకే? మీ జెండర్ వైజ్గా మీరు తీసుకోండి, ఓకే? తన మీద చాలా కేరింగ్ చూపించారనమాట. సో ఈ పర్సన్ అంత మంచి కేరింగ్ని తను ప్రజెంట్ టైంలో మిస్ అవుతున్నారు. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా సింగిల్ కూడా డీల్ అవుతూ ఉంటే మీ అంత కేరింగ్ కానీ మీ అంత ప్రేమని పెంచే పర్సన్ వారి జీవితంలో అయితే లేరండి. ఈ పర్సన్కి కూడా తెలుసు మళ్ళీ తనకి ఇలాంటి పర్సన్ దొరకరు అని. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. తప్పకుండా మీకు రీయూనియన్ చూపిస్తుందండి.
మీ గురించి ఈ పర్సన్ కలలు కంటున్నారు. మీతో రీయూనియన్ అయినట్టుగా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నట్టుగా, మీతో హ్యాపీగా ఉన్నట్టుగా ఈ పర్సన్ డే డ్రీమింగ్లో ఉన్నారనమాట. పగటి కలలు కంటున్నారు బాగా. అంతకుముందు తను ఏదైతే ఏ విషయంలో అయితే మిమ్మల్ని హర్ట్ చేశారో ఆ విషయంలో మీరు హర్ట్ అయ్యారా లేదా అని ఆలోచించడం లేదు. మళ్ళీ మీ గురించి రీయూనియన్ అయినట్టుగా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నట్టుగా తను పగటి కలలు బాగా కంటున్నారనమాట ఈ పర్సన్. ఈ రిలేషన్ పరంగా ఎలాగైనా సరే రిస్క్ తీసుకోవాలి, రీయూనియన్ చేయాలి, మీ గురించి ఏం చేయడానికైనా ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను అనే విధంగా ఈ పర్సన్ ఆలోచన అయితే ఉందన్నమాట. ఈ పర్సన్ కంటికి కూడా మీరు ఒక స్టార్ లాగా ఉన్నారండి. 10 మందిలో మీరు వెళ్తా ఉన్నా ఈ పర్సన్ దృష్టి అంతా మీ మీద ఉంటుందన్నమాట. అంటే మీరు ఈ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతున్నారు కూడా. ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా తను ఇన్ని రోజులు తను సొసైటీ గురించి ఆలోచించి కూడా మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటారు ఈ పర్సన్. ఓకే, వారి ఫ్యామిలీ గురించి కొంతమంది వారి మదర్ ఒప్పుకోవడం లేదు, వారి ఫాదర్ ఒప్పుకోవడం లేదు, అండ్ వారి ఫ్యామిలీస్లో ఎవరైనా ఒప్పుకోకపోవడం కానీ, మీతో రిలేషన్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే సొసైటీ కూడా ఏమనుకుంటుందో అంటే తను మంచి పొజిషన్లో ఉండొచ్చు, మీరేమో కొంచెం చిన్న పొజిషన్లో కూడా మీరు ఉండొచ్చు. ఆ విషయంలో తనకి ఈగో అనమాట. ఆ విధంగా తను ఓవర్ థింకింగ్, బాగా ఈగోయిస్టిక్ పర్సన్. మీరు తనకి సరిపోరు అనే ఆలోచన అనమాట ఈ పర్సన్కి అంతకుముందు. ఇప్పుడు చేంజ్ అయినట్టుగా కొంచెం మెసేజ్ అయితే ఉందండి. అంతకుముందు ఈ పర్సన్ తన ఆలోచన విధానం ఇదనమాట. మీరు తనకి ఏ విధంలో కూడా సరిపోరు, మీకు తనకి అసలు సరిజోడే కాదు. తను మంచిగా ఎంపరర్గా ఉండే పర్సన్, మీరేమో చిన్న పొజిషన్లో ఉన్నారు అనే విధంగా అనమాట తనది. ఇప్పుడు మీ ఎనర్జీ హైలో ఉందండి, ఈ పర్సన్ ఎనర్జీ లోలో ఉందన్నమాట. అంటే తన బిహేవియర్కి, తన చేతులకి, తన మాటలకి మీరు చాలా విసిగిపోయి మీ లైఫ్ స్టైల్ని మీరు చేంజ్ చేసుకున్నారనమాట. మీ ఫ్రెండ్స్తో కూడా మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, మీ ఫ్యామిలీస్తో కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ గెట్ టుగెదర్ పార్టీస్కి మంచి మంచి పార్టీస్ చేసుకుంటున్నారు, ఫ్రెండ్స్ సర్కిల్లో చాలా హ్యాపీగా ఉన్నారు. సో దీని గురించి ఈ పర్సన్కి కొంచెం ఈగో, కొంచెం పొసెసివ్నెస్ కూడా ఉందన్నమాట మీ మీద. ఓకే, క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి అని ఉంది. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలని ఉందన్నమాట తనకి. మీతో మళ్ళీ మీతో రిలేషన్లో కంటిన్యూ అవ్వాలి, తను మళ్ళీ మీతో ఉండాలి. మీ అంత ప్రేమ పంచేవారు తనతో లేరు, మీ అంత ప్రేమగా మాట్లాడేవారు తన జీవితంలో లేరు. అన్నిటినీ తను మిస్ అవుతున్నారనమాట. ఒకవేళ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా వెళ్ళిపోయి ఉంటే థర్డ్ పర్సన్తో రిలేషన్ ఎండ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారండి. అక్కడ ఏం చేసుకొని ఇక్కడ న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీ జీవితంలో ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చారేమో, మీరు వారితో హ్యాపీగా ఉన్నారేమో, ఇంకా తనకి దూరం అయిపోతారేమో, మీ అంత ప్రేమ పంచే పర్సన్ తనకు ఇంకా దొరకరేమో, మీరు కూడా దూరం అయిపోతారేమో, ఇంత మంచి పర్సన్ని తను మిస్ అయిపోతారేమో అనే భయం ఈ పర్సన్లో కనిపిస్తుందండి. ఓకే, మీ ప్రేమకి ఈ పర్సన్ తన మనసులో అయితే ఫీల్ అవుతారనమాట. కానీ బయట చెప్పరు. ఎందుకు అంటే ఇక్కడ the emperor card వచ్చేసి ఈగో. తన మనసులో మీరు ఎంతైతే ప్రేమ పంచుతున్నారో, తనకి మనీ పరంగా హెల్ప్ చేస్తున్నారో అన్నీ తనకి తెలుసండి, తనకు అర్థమవుతుంది. తను అంత తెలివి తక్కువ పర్సన్ అయితే కాదు. The emperor తను మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అండ్ చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు, మంచి కమ్యూనికేటర్, చాలా బాగా మాట్లాడతారు. కానీ బయట నిజం ఏంటిదో బయట చెప్పడానికి తనకు ఈగో అనేది అడ్డొస్తుందన్నమాట. పొసెసివ్నెస్. మీరు మీ జీవితంలో హ్యాపీగా ఉన్నారు, మీరు ఏం పట్టినా సక్సెస్ వస్తుందన్నమాట మీ జీవితంలో. మీకు అన్ని విధాలుగా సక్సెస్ అనేది మీ జీవితంలో వస్తుంది. మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ విషయంలో ఈ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ అయితే ఉందన్నమాట. ఓకే, మనం ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తానండి. ఓకే, the hierophant. కొంతమందికి మీకు మీ పర్సన్కి క్యాస్ట్ డిఫరెంట్ ఉందండి. తన ఇంటెన్షన్స్ ఏంటి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని. కానీ ఇక్కడ వారి ఇంట్లో వారు ఒప్పుకుంటారో లేదో, ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ ఉంది, మీది వేరు తనది వేరు కదా. ఇంట్లో వారికి చెప్తే వారు ఒప్పుకుంటారో లేదో అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. The hanger man కార్డ్కి క్లారిఫికేషన్. తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్కి చాలా బాధ అనిపిస్తుందండి. మీరు తన జీవితంలో లేక తను ఏమి హ్యాపీగా లేరు, తనకు కూడా చాలా పెయిన్ అనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట.
తను సొసైటీలో గౌరవంగా బతకడానికి తన మనసుకి ఎంత బాధ ఉన్నా సరే తను చంపుకుంటారనమాట. మీ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే దానిని కూడా తను ఇంకా తన మనసులోనే పెట్టుకుంటారు కానీ బయటకు మాత్రం చెప్పే పర్సన్ అయితే కాదనమాట. ఓకే, the fool card వచ్చేసి మీతో రిలేషన్ వద్దనుకుని ఈ పర్సన్ ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్ కూడా ఉంటారండి. సో ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అండ్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఎలాగైనా సరే ఈ రిలేషన్ విషయంలో తను ఎలాగైనా సరే రిస్క్ తీసుకోవాలి, ఈ రిలేషన్ని కాపాడుకోవాలి అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్కి ఉన్నాయన్నమాట. తనే ఈ రిలేషన్ వద్దనుకుని వెళ్ళిపోయారనమాట, తనే మూవ్ ఆన్ అయిపోయారు. ఈ పర్సన్ది తన మెంటాలిటీ చాలా చీప్గా ఉంటుందండి, ఒక దొంగలాగా అనమాట. ఆ విధంగా ప్రవర్తిస్తారండి. మీరు ఒప్పుకోకపోయినా కన్నింగ్ నేచర్ అనేది ఉంటుంది ఈ పర్సన్కి. పిల్లి పాలు తాగుకుంటా ఎవరు చూడడం లేదు అనుకుంటుంది కదా, సో ఆ విధంగా ఈ పర్సన్ ప్రవర్తన ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉన్నారండి. తన ప్రేమంతా మీకు పంచాలనుకుంటున్నారు, కానీ తన మంచి పొజిషన్లో ఉన్నారు కదా, ఆ విషయంలో తను ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని తన కల, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, వారి లైఫ్ పార్ట్నర్గా మీరు చాలా బాగా సెట్ అవుతారు. తన లైఫ్ పార్ట్నర్గా ఉండే క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయి. వారు మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా ఉండొచ్చండి. కానీ ఈగో అడ్డొస్తుంది. ఇంట్లో వారు ఒప్పుకుంటారో లేదో, ఎవరైనా తనకి చీప్గా చూస్తారో ఏమో అనే విధంగా ఈ పర్సన్ ఆలోచనలు ఉన్నాయన్నమాట. ఓకే, త్రీ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. మీ ఇద్దరికి మనీ రిలేటెడ్ ఏదో ఇష్యూస్ నడుస్తూ ఉండొచ్చు కొంతమందికి. ఓకే, ఈ పర్సన్కి మీరు కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అనే విధంగా ఈ పర్సన్ కూడా మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీకు కాల్ చేయడానికి తనకి ఈగో అడ్డొస్తుందండి. మీరు కాల్ చేస్తే తను మాట్లాడతారు. మీరు చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్ విషయంలో. తను మీ పరంగా తను ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు, ఇగ్నోర్ చేశారు. తన పర్సన్ చూపులు ఒక విధంగా, తన చేతులు ఒక విధంగా ఉంటాయన్నమాట. మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేస్తున్నారు. తన కళ్ళలో ప్రేమ కనిపిస్తుంది, తన చేతులలో ప్రేమ కనిపిస్తుంది, తన మాటల్లో మాత్రం ప్రేమ లేదు. ఆ విధంగా తన ప్రవర్తన అయితే ఉంటుందన్నమాట ఈ పర్సన్ది.
మీతో కలిసి ఈ పర్సన్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారండి. మీతో కలిసి ట్రావెల్ చేయడం, మీతో ఉండడం కూడా ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. మీరు చాలా బాగా మాట్లాడతారు, మీతో ఉంటే అసలు టైం కూడా తెలియదు అనమాట ఈ పర్సన్కి. ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది ఇద్దరి మధ్యలో. ఈ పర్సన్కి చాలా కోపం ఉంటుంది. కొంతమందికి మన రీడింగ్ చూసే మన వ్యూవర్స్కి కూడా కొంతమందికి మీకు కూడా చాలా కోపం అండి. మీరు కూడా చాలా మొండివారనమాట. మీరు ఏమనుకుంటే అదే జరగాలన్నమాట. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్కి ఆ విషయం ఒకటి నచ్చదండి. మేము మొండి వైఖరి అనేది ఈ పర్సన్కి నచ్చదనమాట. చాలా మొండివారు మీరు, మీరు ఏమనుకుంటే అదే చేస్తారు అనే విధంగా అది ఒకటి మీలో నచ్చదనమాట మీ పర్సన్కి. ఓకే, మీ గురించి మీ చుట్టుపక్కల కానీ and me friends are family members ఎవరైనా ఉండొచ్చండి. మీ గురించి ఏదో గాసిప్స్ అనేది నడుస్తూ ఉన్నాయి, దాని వలన మీరు కొంచెం బాధపడుతూ ఉన్నారనమాట. కొంతమందికి హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుందండి. స్లీప్లెస్ నైట్స్, మీకు న్యాయం రాలేదు, ఈ పర్సన్ మీకు జస్టిస్ చేయలేదు, ఈ పర్సన్ గురించి చాలా ఆలోచనలు వస్తున్నాయి మీకు, ఓవర్ థింకింగ్ బాగా. రీయూనియన్ కార్డ్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఈ పర్సన్ చాలా మందికి మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని రావచ్చు. ఓకే, ఈ పర్సన్ వారి లైఫ్లో కూడా తనకి ఎవరితోనైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది వస్తూ ఉన్నాయండి. మేబీ మీ విషయం కూడా ఇక్కడ థర్డ్ పర్సన్కి కూడా తెలిసి ఉంటే ఈ పర్సన్కి వారి విషయంలో చాలా గొడవలు అవుతున్నాయి అన్నమాట. చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ కూడా ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి తను సైలెంట్గా ఉన్నారనమాట. ఇక్కడ ఈ పర్సన్ మీకు సమాధానం చెప్పలేక వారి ఫ్యామిలీ are ఇంకా ఏదైనా ఉండొచ్చు, వారికి కూడా తను సమాధానం చెప్పలేక ఇక్కడ క్లోజ్డ్ బుక్ అయి ఉన్నారు ఈ పర్సన్. సైలెంట్, ఏమి చెప్పలేని, ఏమి చేయలేని పరిస్థితి తనది ఉందన్నమాట ఈ పర్సన్ది. ఇంకా తను ఎవరిని చేసేయడం లేదండి. మీరు వద్దు, థర్డ్ పర్సన్ వద్దు, కొన్ని రోజులు ఫస్ట్ తను ఒంటరిగా ఉండాలి, తను హీల్ అవ్వాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, మీతో ఆల్రెడీ కొన్ని రోజులన్నా ఈ పర్సన్ రిలేషన్లో ఉన్నారనమాట. మీరంటే ఇష్టం, మీరంటే ప్రాణం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, మీతో నేను లైఫ్ లాంగ్ ఉంటాను అని చెప్పిన పర్సన్ కూడా ఉంటారనమాట. వీరు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. 24/7 ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్.
ఇప్పుడు ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండింది చూస్తాం. ఈ పర్సన్తో మీ పాస్ట్ ఎలా ఉంది, ప్రజెంట్లో మీకు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ మీకు ఎలా ఉండబోతుంది చూస్తాను. ఓకేనా? ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఈ పర్సన్తో మీ పాస్ట్ ఎలా ఉంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, చాలా హ్యాపీగా ఉన్నారండి. రీయూనియన్ అయింది, చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ ఎలా ఉన్నారు? జగిల్ అవుతున్నారు. కొంతమంది ఈ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా అని కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది మీ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఈ పర్సన్ గురించి వెయిట్ చేయాలా లేదా మీకు వేరే ప్రపోజల్ కూడా వచ్చి ఉంటే వారి గురించి ఆలోచించాలా, మీకు అర్థం కాని పరిస్థితి మీకు ఉందన్నమాట. అండ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మీకు మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మిమ్మల్ని ఏదైతే బాధకి గురి చేస్తుందో, అంటే మీకు ఏ విషయంలో అయితే చాలా పెయిన్ అనిపిస్తుందో, అంటే మీకు ఏ విషయంలో అయితే పెయిన్ అనిపిస్తుందో చాలా బాధపడుతున్నారు, అక్కడ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. మీకు ఇష్టం లేని పరిస్థితి నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. ఇంకా ఇంత బాధపడడం కాదు, ఇంతకంటే ఇంకా బెటర్ మీకు వస్తుంది అనే విధంగా మీరు ఆలోచించుకోబోతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాను. మీరు రీడింగ్ చూసే టైంకి ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఎనర్జీస్ అప్రిషియేషన్. తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, దాంట్లో తనకి సక్సెస్ రావడం వలన తనని అందరూ మెచ్చుకుంటూ ఉన్నారు. And fourth chakra archangel Raphael and door to personal healing and happiness. తనకి తన జీవితంలో అన్ని విధాలుగా సమృద్ధి అనేది లభిస్తుందండి. చాలా హ్యాపీగా ఉన్నారు తను. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. తను ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, తను ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో క్లోజ్గా ఉన్నారు, ఎవరికి చాట్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ వాట్సాప్లో కానీ తనని మీరు చేసేస్తూ ఉన్నారనమాట.
ఈ పర్సన్ గురించి ఒంటరిగా కూర్చొని బాధపడతా ఉన్నారు. యాంగ్జైటీ, తన గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. ఈ పర్సన్ విషయంలో మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.